Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం మోదకాలు. వినాయక చవితి సందర్భంగా ఈ ప్రసాదాన్ని ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు. మరింకెందుకు ఆలస్యం, ఈ మోదకాలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి కొబ్బరిను సన్నని తురుము వచ్చేలా తురుముకోండి. లేదా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసిన కొబ్బరి తురుము రెడీ అయిపోతుంది. నేను చాపర్లో వేసి కొబ్బరి తురుమును గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుముని కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న కొబ్బరి తురుము కప్పున్నర వరకు వచ్చింది. తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ముందుగానే కొలిచి తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము, అలాగే కొబ్బరి తురుముని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తరుగును వేసుకోండి. బెల్లం మీ ఇష్టాన్ని బట్టి కాస్త పెంచి కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగి కొబ్బరి మిశ్రమం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి వాటర్ లేకుండా పూర్తిగా దగ్గర పడిన తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి ఇలా రెడీ అయిన కొబ్బరి మిశ్రమాన్ని మొత్తం తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత అదే బౌల్లోనికి కప్పున్నర వరకు వాటర్, పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి, అలాగే పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. వాటర్లో వేసిన బెల్లం తురుము పూర్తిగా కరిగి వాటర్ మసులుతూ ఉన్నప్పుడు పిండి సాఫ్ట్గా ఉండడానికి ఒక స్పూన్ నెయ్యిని వేసి తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బియ్యం పిండిని వేసి పిండి వాటర్ కలిసేలా బాగా కలపండి. ఇలా వాటర్లో కాస్త బెల్లం తురుమును వేయడం వలన మోదకాల పై లేయర్ కూడా స్వీట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా పిండి సగం వరకు కలిసిన తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్లో కలిపిన పిండిని వేసుకొని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి వాటర్ కలిసేలా బాగా కలపండి. పిండి కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలా కలపడం ద్వారా చక్కగా కలుస్తుంది. వేడిగా ఉన్న పిండిని కలపడం కష్టంగా అనిపిస్తే కాటన్ క్లాత్ని వాటర్తో తడిపి పిండిపై వేసి కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా చేతికి వేడి తగలకుండా పిండి ఈజీగా కలిసిపోతుంది. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండి కాస్త నానేలోగా ముందుగానే రెడీ చేసి తీసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని లడ్డూల్లా చుట్టుకుందాం. చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇదే విధంగా మిశ్రమాన్ని మొత్తం లడ్డూల్లా చుట్టుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టిన బియ్యం పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న పిండిని అరచేతిలో పెట్టి వేళ్లతో కాస్త ప్రెస్ చేసి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న లడ్డూని పిండిలో పెట్టి లడ్డు అంతా పిండితో కవర్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఎక్స్ట్రాగా మిగిలిన పిండిని తీసేయండి. పిండి తీసేసిన తర్వాత పిండి కొనను కాస్త రౌండ్గా ఒత్తండి. అంతే, మోదకం రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన మోదకాన్ని ఫోర్క్తో అన్ని వైపులా కట్స్ పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా మోదకం చూడడానికి కూడా మోదకం పీటలో తయారు చేస్తే ఎలా వస్తుందో అదే విధంగా కనిపిస్తుంది. ఇదే విధంగా మిగిలిన పిండినంతా మోదకాల్లా ప్రిపేర్ చేసుకోండి. కట్స్ మీకు నచ్చినట్టయితే స్కిప్ చేసేయచ్చు. ఇదే విధంగా మోదకాలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆవిరిని సిద్ధం చేసుకుందాం. ఆవిరి కోసం అడుగు మందంగా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో సగం వరకు వాటర్ని పోయండి. తర్వాత బౌల్పై ఇలా జల్లిబుట్టను పెట్టి మోదకాలు బౌల్కి అంటుకుపోకుండా ఒక స్పూన్ నెయ్యిని జల్లిబుట్టకు అంతా అప్లై చేయండి. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత రెడీ చేసిన మోదకాలను బౌల్కి సరిపడా పెట్టుకొని బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించండి. మోదకాలను ఇలా కాకుండా ఇడ్లీ కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన మోదకాలను ప్లేట్లోకి తీసుకొని దేవునికి నైవేద్యంగా నివేదించుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే మోదకాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో ఈజీగా రెడీ అయ్యే ఈ మోదకాలను ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.